హాయ్ అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము సుచిత్రలో ఉన్న బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్కి అయితే పోయినాం అనమాట. ఎందుకంటే ఒకసారి మీకు వీడియోలో పెట్టినాను కదా, పాత వాషింగ్ మిషన్ అయితే రిపేర్కి వచ్చేసింది. ఈసారి మాత్రం రిపేర్ అయితే ఖచ్చితంగా కొత్తది తీసుకోవాల్సిందే అని ఇంకా రిపేర్ అయితే వచ్చేసింది. కొత్త వాషింగ్ మిషన్ అయితే నాకు కంపల్సరీగా కావాలి. ఎందుకంటే నాకు వాషింగ్ మిషన్ లేకపోతే చేతులు ఇరిగిపోయినట్టే అవుతుంది అనమాట. ఇంకా అందుకోసమే మేమైతే షోరూమ్కి పోయి అక్కడైతే వాషింగ్ మిషన్ అయితే చూస్తున్నాను. అక్కడైతే ఎంత మొత్తుకుంటున్నా మా ఆయనకైతే నాకు ఫ్రంట్ డోర్ది వద్దు, పైన టాప్ లోడ్ వాషింగ్ మిషనే కావాలి, తక్కువ బడ్జెట్లో ఒక 15-20 థౌజండ్లో తీసుకోమంటే మా ఆయన అయితే అస్సలు వినట్లేదన్నమాట. టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్ అయితే 15, 20, 25 థౌజండ్లలో అయితే ఉన్నాయి. కానీ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ అయితే 40, 50, 60 థౌజండ్లో ఉన్నాయి. అంత అమౌంట్ పెట్టి వాషింగ్ మిషన్ తీసుకోవడం అవసరమని ఎంత చెప్తున్నా కానీ అమౌంట్ ఎక్కువ పెడితే క్వాలిటీ బాగుంటది, ఎక్కువ రోజులు వస్తది, మళ్ళీ మళ్ళీ రిపేర్ అయితే రాదు కదా. తక్కువ బడ్జెట్లో తీసుకొని మళ్ళీ మళ్ళీ రిపేర్ చేయించుకోవడం కన్నా ఒకసారి తీసుకుంటే ఒక 10 ఇయర్స్ అన్నా మంచిగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆయన మాట ఆయనే మాట్లాడుతుండు. కానీ నేను చెప్పేదైతే అస్సలు వినట్లేదు అనమాట. అందరు ఆడోళ్ళు అది కావాలి ఇది కావాలని అని అడుగుతారు, కానీ నువ్వేంది కొనిస్తుంటే అదొద్దు ఇదొద్దు అంటావు, పిచ్చి మొహం దాని లెక్క చేస్తున్నావు అంటుండు. ఇంకా సేల్స్ మెన్ ఏమో మా వెనకాల తిరుగుతుండు. మా ఆయనని ఏమనాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. ఇంకా నోరు మూసుకొని ఆయన తీసుకున్న వాషింగ్ మిషన్ కి ఓకే చెప్పేసి అయితే కిందికి వచ్చేసినాం. అక్కడ అమౌంట్ పే చేసిన తర్వాత మాకైతే కొన్ని టోకెన్స్ ఇచ్చిర్రు అనమాట. ఇంకా టోకెన్స్ నింపేసి ఇంకా మేమైతే అక్కడ డబ్బాలో వేస్తున్నాం అనమాట. మాకు 3 రకాల టోకెన్స్ అయితే ఇచ్చిర్రు. ఒకదానికి కారు, ఒకదానికి స్కూటీ, ఇంకేమేమో గిఫ్ట్స్ అయితే ఉన్నాయంట. ఆశకు అంత అనేది ఉండదు కదా, అన్నిటిపైన కరెక్ట్ గా ఒకటికి 2 సార్లు అయితే నంబర్స్ చూసుకొని నేనైతే చివరగా ఆ దేవుడికైతే మొక్కుకున్నా. మొక్కుకొని టోకెన్స్ అయితే వేసిన. ఈ లక్కీ డ్రాలో నా పేరు రావాలని అయితే దేవునికైతే మొక్కుకున్నా అనమాట. అందుకే ఏదైనా మనం అనుకున్నట్టు జరగదు అంటారు కదా. ఇక్కడ 15-20 వేలలో కొందామని షాప్కి వెళ్తే అక్కడికి వెళ్ళాక 40,000 పెట్టి కొనాల్సి వచ్చింది.